Green tea జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. ఇంకా గ్రీన్ టీ ఏమేం చేస్తుందంటే కేలరీలను వేగవంతం చేయడం ద్వారా మీ కొవ్వు కరిగే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. క్యాన్సర్ తీవ్రతను తగ్గించడానికి సహాయకంగా ఉంటుంది. డిమెన్షియా, ఆర్థరైటిస్, గుండె జబ్బుల నివారణకు కూడా సహాయపడుతుంది. జ్ఞాపకశక్తి మరియు మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్లడ్ షుగర్ తగ్గిస్తుంది. రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గ్రీన్ టీ గుండె ఆరోగ్యానికి తోడ్పడుతుంది. For product enquiry nine one two one two triple nine double six nine four nine two nine five two triple zero.
Welcome to Prime nine Health. Me doctor Kishore Kumar. Sexual mistakes అంటే యాక్చువల్గా మనకి పిల్లలు లేకపోవటం అనేటువంటిది పెద్ద సమస్యగా ఉన్నటువంటి రోజులు ఇవి. ఫెర్టిలిటీ సెంటర్స్ గల్లీకి ఒకటి వచ్చేసిన రోజులు ఇవి. అసలు ఈ యొక్క ఫెర్టిలిటీకి ఇన్ఫెర్టిలిటీకి కారణం మనం చేసే తప్పులు ఏమైనా ఉన్నాయా? ఎటువంటి తప్పులు చేస్తూ ఉంటారు సహజంగా? ఎటువంటి తప్పులు చేస్తూ ఉంటారు? ఒకటి, వాళ్ళు ఉన్నటువంటి లైఫ్ స్టైల్కి ఇన్ఫెర్టిలిటీ కారణం. అలాగే వాళ్ళు తీసుకునేటటువంటి పోషకాహార లోపం వల్ల కూడా ఇన్ఫెర్టిలిటీ అనేటువంటిది తెలుసు. థర్డ్ది ఏంటంటే ఈ యొక్క సెక్సువల్ మిస్టేక్స్, ఎటువంటి మిస్టేక్స్ చేయటం వల్ల ఈ యొక్క ఇన్ఫెర్టిలిటీ అనేటువంటిది వస్తుంది, దానివల్ల వచ్చేటటువంటి ఇతర అనారోగ్య పరిస్థితులు ఏంటి అనే దాని మీద మనం గైనకాలజిస్ట్ లత గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి లత గారు.
నమస్కారం.
యాక్చువల్గా ఈ యొక్క సెక్సువల్ మిస్టేక్స్ అనేటువంటిది చాలామంది తెలియని ఒక సబ్జెక్ట్.
హ్మ్.
అంటే ఏంటి అసలు మిస్టేక్ అంటే ఏంటి, అసలు సెక్సువల్లో మిస్టేక్స్ ఏంటి అనేటువంటిది ఒక పెద్ద డిఫరెంట్ టాపిక్ యాక్చువల్గా.
టాపిక్. అవును.
అంటే చాలామంది ఈ సెక్సాలజిస్ట్ చెప్పేటటువంటివి డిఫరెంట్ విధానంలో చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఎలా పార్టిసిపేట్ చేయాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే యాజ్ ఏ గైనకాలజిస్ట్గా ఇన్ఫెర్టిలిటీకి ఈ సెక్సువల్ మిస్టేక్స్కి కారణాలు ఏంటి, రిలేషన్ ఏంటి, that is what అది మనం ఎడ్యుకేట్ చేయాలి పీపుల్కి.
రిలేషన్ ఏంటి? Yeah! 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 True. True. True.
So ఎందుకనంటే చాలామంది ఏంటంటే వీళ్ళు చేసేటటువంటి మిస్టేక్స్ని వీళ్ళు ఐడెంటిఫై చేసుకోలేక వాళ్ళు అనుకున్న టైంకి కన్సీవ్ అవ్వక సో ఇన్ఫర్టిలిటీ సెంటర్కి, ఫెర్టిలిటీ సెంటర్స్కి అన్నింటికి తిరుగుతూ ఉంటారు.
హ్మ్. కన్సీవ్ అవ్వలేక. అవును.
సో మనం ఈ యొక్క డిస్కషన్, ఈ చర్చా వేదికలో వాళ్ళకు ఒక మంచి క్లారిటీ రావాలి. ఓహో, మనం ఇటువంటి మిస్టేక్స్ చేస్తున్నామా, ఇవి కనుక ఇవి కనుక ఫస్ట్ వాళ్ళు బేసిక్గా ప్రివెంటివ్గా కనుక వాటిల్ని సెటరైట్ చేసుకుంటే ఒక దీనివల్ల కారణం కాదు అన్న విషయం వాళ్ళకి అర్థం అవుతుంది.
అవుతుంది.
ఒకవేళ రియల్గా ఓకే మనం మిస్టేక్సే చేస్తున్నాం, దీన్ని రెక్టిఫై చేసుకోవాలన్న క్లారిటీ అన్న వస్తుంది.
చేసు ఎస్.
సో సహజంగా ఈ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ ఎటువంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు?
యూజువల్గా ఏంటంటే వాళ్ళకి అసలు first of all fertile days అనే పీరియడ్ తెలీదు. అంటే ఇప్పుడు థర్టీ డేస్ ఒక లెంత్ సైకిల్ అనుకుందాం ఫీమేల్ది.
అవును అవును
సో ఫీమేల్కి ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ డే మాత్రమే ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఆ ఎగ్, ఫీమేల్ ఎగ్ బాడీలో twelve hours to twenty four hours మాత్రమే సర్వైవ్ అవుతుంది. అదే స్పర్మ్ అయితే forty eight to seventy two hours sperm survive అవుతుంది.
ఓకే,
సో ఈ twelve hours to twenty four hours sexual activity జరిగితేనే కన్సీవింగ్ ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. సో దాన్ని మనం ఫర్టైల్ డేస్ అని అంటాం. So usual most of the కపుల్కి ఏంటంటే ఈ ఫర్టైల్ డేస్ అనే దాని గురించి ఐడియా ఉండదు, మోస్ట్లీ ఉండదు అనమాట.
ఉండదు, సహజంగా ఉండదు. Okay okay
so simple లాంగ్వేజ్లో నేను వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలంటే, సపోజ్ థర్టీ డేస్ సైకిల్ అనుకోండి, రెగ్యులర్గా సైకిల్స్ వస్తున్నాయి, ఎవ్రీ థర్టీ డేస్కి సైకిల్ వస్తుంది. So thirty minus fourteen sixteenth.
okay okay sixteen
So రివర్స్లోకి రావాలి. ఎలా అంటే ఇప్పుడు జూన్ సిక్స్టీన్త్కి వచ్చింది, again she'll have date on June July fifteenth. ఇక్కడ థర్టీ డేస్ ఉంటాయి. సో జూలై ఫిఫ్టీన్త్కి వస్తుంది మళ్ళీ పీరియడ్.
అవును అవును
ఈ ఫిఫ్టీన్లో నుంచి ఫోర్టీన్ తీసేయాలి, అంటే జూలై ఫిఫ్టీన్లో నుంచి ఫోర్టీన్ తీసేసేయాలి.
fourteen days.
అప్పుడు ఏమొస్తుంది, జూలై ఫస్ట్ వస్తుంది. So July first is the egg releasing day.
Okay, only one day,
So this no no one day, yes one day, that's what I I was telling you.
only one day for that.
Twelve to twenty four hours మాత్రమే సర్వైవ్ అవుతుంది ఎగ్.
Okay,
అదే స్పర్మ్ అనుకోండి సెవెంటీ టూ అవర్స్ వరకు కూడా సర్వైవ్ అవుతుంది.
no no so the sperm అంటే నా ఉద్దేశం ప్రకారం so when they are participating each and every time they are releasing, right?
No no they release, but that అది మన బాడీలో సర్వైవ్ అయ్యేది అన్ని అవర్సే. ఆ తర్వాత ఆటోమేటిక్గా డెత్ అయిపోతాయి, అవి అబ్జర్వ్ అయిపోతాయి బాడీలోనే, డెత్ అయిపోతాయి.
Okay okay okay
So egg twelve to twenty four hours మధ్యలోనే లైఫ్లో ఉంటుంది ఎగ్, లే తర్వాత అది దానికి లైఫ్ ఉండదు.
ఆ సిక్స్టీన్త్ డే అంటున్నారు మీరు.
అంటే సిక్స్టీన్త్ డే అది రిలీజ్ అయితే ఆ రిలీజ్ అయిన దగ్గర నుంచి twelve to twenty four hours వరకు దానికి లైఫ్ ఉంటుంది.
ఓకే,
అలాగే స్పర్మ్ రిలీజ్ అయిన తర్వాత forty eight to seventy two hours మాత్రమే దానికి లైఫ్ ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ రెండింటిని బ్యాలెన్స్ అయినప్పుడే వాళ్ళు కన్సీవ్ అవుతారు.
What about seventeenth day?
No, that's what I was I tell you. Fertile days అన్నాను, అందుకే ఫర్టైల్ డే అనలేదు.
Okay,
so మనకి ట్వెల్వ్ ఆ ట్వెల్వ్ అవర్స్ ఎప్పుడు అనేది నో వన్ can tell. దానికి కొన్ని ఫర్టిలిటీలో కొన్ని టెస్టులు ఉంటాయి, ఎల్హెచ్ సర్జ్ అవన్నీ, కిట్స్ అవన్నీ. నేను న్యాచురల్గా చెప్తున్నాను, what ever it is.
natural. Okay,
న్యాచురల్గా ఏంటనంటే ఈ సిక్స్టీన్ డే మీకు ఐడెంటిఫై అయింది కదా, fourteenth July first మీరు ఐడెంటిఫై చేస్తున్నారు.
oh yes yes okay,
so దానికి టూ డేస్ ముందు, టూ డేస్ తర్వాత is a fertile period. Five days is fertile period. So మీరు నెలంతా కలవటం కలవకపోవటం పక్కన పెడితే ఈ ఫర్టైల్ పీరియడ్లో కలిస్తే conceiving chances are ninety to ninety five percent.
Okay.
If there is no other abnormality, అంటే లైక్ ఫర్టిలిటీ రిలేటెడ్ ఇష్యూస్ ఇంకేమీ లేవు, జస్ట్ అ న్యాచురల్ సైకిల్ లేవు, this five days is an fertile period.
లేకపోతే నో మనం ఫెర్టిలిటీ ఇష్యూస్ లేవు అనుకుందాం, లేవు అనుకుందాం.
So ఈ ఫైవ్ డేస్ వాళ్ళు కలవాలి, కలిస్తే కన్సీవింగ్ ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి.
Okay okay
so ఒక న్యాచురల్ పర్సన్కే, అంటే లైక్ న్యాచురల్ పర్సన్కే ఒక సైకిల్లోనే కన్సీవ్ అయ్యే వాళ్ళు తక్కువ.
okay
So two or three cycles పడతాయి వాళ్ళకి, minimum two or three cycles. And అందుకే ఫర్టిలిటీ డెఫినేషన్ కూడా, ఇన్ఫర్టిలిటీ డెఫినేషన్ కూడా కంటిన్యూస్గా వన్ ఇయర్ న్యాచురల్గా ట్రై చేసి ఫెయిల్ అయితేనే వాళ్ళని ఇన్ఫర్టైల్ అంటాం.
okay
నాకు ఒక కపుల్ వచ్చారు నా దగ్గరికి, they were advised I V F somewhere else, I V F చెప్పేసి ఉన్నారు. నేను పిలిచి వాళ్ళిద్దరిని ఫస్ట్ పేరెంట్స్ అందరూ వచ్చారు, ఓకే ఫైన్ కపుల్ కౌన్సిలింగ్ చేద్దామని పిలిచాను నేను. అంటే I felt like female partner కొంచెం ఏదో ఇబ్బంది పడుతున్నారని అనిపించింది.
ఇబ్బంది
So I talk to her personally. Simple, like we don't meet sometimes, అసలు సమ్టైమ్స్ అసలు కలవము, then how can I be an infertile, why should I go to I V F? That was a right question what she asked.
Exactly చాలా మందికి ఉన్న సమస్యలే, చాలా మందికి.
Exactly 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 Then I asked her ఎన్ని ఎన్నిసార్లు కలుస్తారు మంత్లో, అండ్ ఫర్టైల్ పీరియడ్స్ క్యాలిక్యులేట్ చేస్తారా, anything anything.
No
There was literally no nothing else, but they were decided as an infertile and they were they were advised I V F.
okay.
Then I called them in, I counselled them, this is like nothing is an abnormal in you, try. ఎందుకంటే I V F definitely A R T అనేది, యా ఎగ్జ్ ఎగ్జాక్ట్లీ ఏఆర్టీ వరకు వెళ్ళడం అనేది definitely it's an complicated process, you need to go through a lot కదా.
Lack of education, వీళ్ళకి తెలియకే ప్రాబ్లమ్స్. అవును,
సో న్యాచురల్గా ట్రై చేయండి అని అడ్వైస్ చేశాం. అడ్వైస్ చేసి normal period, normal thing, normal, they conceived.
Great.
So minor minor things అనేవి తెలియవు బేసిక్గా ఏ టైంలో కలవాలి అని.
తెలియదు వాళ్ళకి, తెలియదు.
And one more common mistake which we see is కలవగానే వెంటనే ఫీమేల్ వాష్రూమ్స్కి వెళ్ళి యూస్ చేస్తారు. So minimum fifteen to twenty minutes you should be in supine position, lay down position compulsory ఉండాలి.
Lay down position, okay, lay down position ఉండాలి. అంటే కన్సీవ్ అవ్వాలి అని కోరుకునేప్పుడు ఎగ్జాక్ట్ ఫెర్టిలిటీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి.
ఎగ్జాక్ట్లీ, నేను I'm tea fertility గురించి మాట్లాడుతున్నాం కాబట్టి so fifteen to twenty minutes is a minimum period to lay down.
Okay
So that is a main reason. ఇమీడియట్గా లైక్ డిస్కంఫర్ట్ ఫీల్ అయినా ఏమైనా కూడా వెళ్ళడం, వాష్రూమ్ యూస్ చేసేసుకోవడం. సో అప్పుడు ఏమవుతుంది, maximum portion of sperm will wash out.
Okay.
So one ఎగ్ని mature చేయడానికి millions of sperms come, so obviously rate will decrease.
sperms, అవును, exact.
So అది most common second mistake what they do. And third mistake is like painful intercourse. Like painful అంటే there are painful ఇంటర్కోర్స్కి చాలా రీజన్స్ ఉంటాయి. సైకలాజికల్ దగ్గర నుంచి physical, I mean like organic causes కూడా చాలా కాజెస్ ఉంటాయి.
physical చాలా
సో పెయిన్ఫుల్ ఇంటర్కోర్స్ అయినప్పుడు ఏమంటే ఆటోమేటిక్గా ట్యూబ్స్ అనేవి స్పాజం అయిపోతాయి, ట్యూబల్ స్పాజం అనేది వచ్చేస్తుంది.
Because of fear అనొచ్చు, లేకపోతే ఆర్గాన్స్ problems అయి ఉండొచ్చు.
Exactly, anxiety, fear and everything, your tubes will come closer.
Okay.
That spasm initiates, muscle spasm అనేది ఇనిషియేట్ అయినప్పుడు క్లోజ్ అవుతాయి, సో ఛాన్సెస్ తగ్గిపోతాయి.
స్పెర్మ్ లోపలికి
ఆ! ఎగ్ రావడం కానీ, స్పెర్మ్ పాస్ అవ్వడం కానీ అలాంటివి తగ్గిపోతాయి.
పాస్ అవ్వదు, పాస్ అవ్వడం కానీ తగ్గి
ట్యూబల్ టెంపరీ స్పాజమ్స్ అంటాం వాటిని. అలాంటివి అవుతాయి. So these are the most కామన్గా మనం చూసేవి ఇవి. ఇవి
అంటే they should not be as a panic position.
panic why you are having painful intercourse, why you are having painful intercourse అనేది you need to get ask ask your consultant, ask your gynecologist.
Consider panic
If nothing is there, painful ఇంటర్కోర్స్కి కొన్ని ఆర్గానిక్ కాజెస్ అనేవి ఉంటాయి. ఆ కాజెస్ కాకుండా if everything is good, let's take a psychological counselling from them. అంటే మీకు ఎందుకు అనిపిస్తుంది, ఏంటి అవన్నీ సైకలాజికల్ కౌన్సిలింగ్ చేసుకుంటే బెటర్.
అంటారు. సో ఇంకా ఏమున్నాయండి? సో ఈ దీంట్లో ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి?
యూజువల్గా ఈ త్రీ మిస్టేక్స్ అనేది ఎక్కువగా కమిట్ చేస్తూ ఉంటారు. అదర్వైజ్ ఇవి కాకుండా ఇంకా కొన్ని ఆర్గానిక్ కాజెస్కి వచ్చామనుకోండి మనం, like organ related, male or female organic related అంటే ఫీమేల్ యూజువల్గా ఈ పెయిన్ఫుల్ ఇంటర్కోర్స్ ఒకటి, మేల్ నుంచి ఏంటంటే ఎజాక్యులేషన్ టైమింగ్ అనమాట. ఎజాక్యులేషన్ కొందరికి పెనిట్రేషన్కి ముందే ఎజాక్యులేట్ అవుతారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో అట్లా స్పర్మ్ అనేది వెళ్ళదు, so they will not conceive. So అలాంటివి కొన్ని ఎజాక్యులేషన్ ప్రాబ్లమ్స్, అలాంటివి ఇంకా ఆర్గానిక్ కాజెస్ ఉంటాయి అనమాట. సో న్యాచురల్గా కాకుండా మీకు ఏదైనా అబ్నార్మల్ అనిపిస్తే then you need to consult your gynaec or an andrologist.
immediately.
Male అయితే andrologist, you need to con consult. If there is a problem, approach. Nothing is wrong in that. Approach చేస్తే ఏంటి, ఎందుకు వస్తుంది problem, why you are having, what is wrong అనేది జడ్జ్ చేసి దాన్ని బట్టి ట్రీట్ చేయొచ్చు.
అంటే eggs, how many eggs will release ma'am that particular?
See, this female cycle is very very complex to be by.
Okay,
అంటే గర్భంలో ఉన్నప్పుడు, అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక ఆడ శిశువుకి ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు వస్తాయి eggs.
తల్లి
But they enter reproductive life, అంటే reproductive life what we take is like fifteen to forty five reproductive life తీసుకుంటే they enter with four hundred eggs. Cycles, mitosis, ఇట్లా four hundred eggs. So reproductive లైఫ్లో four hundred eggs per cycle ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. కానీ ఆ ఒక ఎగ్ రిలీజ్ అవ్వడానికి చాలా ఫాలికల్స్ రెడీ అవుతాయి.
ఓకే,
అంటే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ సైకిల్లో ఒక ఎయిట్ నైన్ ఫాలికల్స్ రెడీ అవుతాయి. ఈ హార్మోన్స్ ఎప్పుడైతే ఒక లెవెల్ పీకింగ్స్ వస్తాయో వాటన్నిటిలో ఒక్కటి మాత్రమే పిక్ అవుతుంది, అది మాత్రమే రిలీజ్ అవుతుంది రిలీజ్ అవుతుంది అలా వేస్టేజ్ అనేది అవుతూ ఉంటుంది.
రిలీజ్ అవుతుంది. Okay
So limited number of eggs అనేవి ఉంటాయి ఫీమేల్స్కి. సో that's why particular ఏజ్లోనే you have to complete your family life. So once the age age factor crosses, see, one we treat infertility cases.
okay or otherwise
Some come at twenty-two years age, some come at twenty-five, some come at thirty, some come at thirty-five.
okay
For us to treat twenty-two, twenty-five, less than thirty is easy. They respond well. They have good thing, uh, good egg count, good. When you cross thirty, automatically your body will have some changes. So your body will have some changes.
okay
That is a natural process in every female. So that will impact your egg quality.
Sometimes quantity also depends upon your condition.
So quality means which impact, like పుట్టబోయే బిడ్డ మీద పడుతుందా లేకపోతే అలా?
నా అలా అని కాదు. క్వాలిటీ అంటే what that is not the meaning. ఇప్పుడు నేను ఒక మెడిసిన్ ఇచ్చాను అనుకోండి, Suppose egg రిలీజింగ్కి మెడిసిన్ ఇచ్చాను అనుకోండి, నేను some times like twenty five ఇయర్స్కి అమ్మాయికి నేను టూ పాయింట్ ఫైవ్ ఎంజీ ఇస్తాను.
Quality, okay okay.
అదే థర్టీ ఇయర్స్ వాళ్ళకి sometimes I have to go up to five mg, three cycles వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ ఆ సైజ్ నాకు రావాలి, ఎగ్ రిలీజ్ అవ్వాలంటే నాకు ఒక పర్టికులర్ సైజ్ రావాలి. ఆ సైజ్ రావాలి అని అంటే ఒకరికి టూ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. నీ ఏజ్ పెరిగే కొద్దీ five.
వాళ్ళకి ఫైవ్ ఎంజీ ఇవ్వాల్సి వస్తుంది.
Today morning I felt very happy. ఒక fertility patient I have treated, six months నుంచి ట్రీట్మెంట్లో ఉన్నారు. Today she conceived actually.
Very nice, very nice.
ఇవాళ మార్నింగ్ స్కాన్ చేసాము, మంచి చిన్న క్యూట్ సిక్స్ వీక్స్ బేబీ. తినతో ప్రాబ్లం అదే ఉండే మాకు యాక్చువల్గా.
Okay,
ఏంటంటే she was not she was responding for five mg, అది కూడా త్రీ సైకిల్స్ పెట్టంగా she has conceived. She's thirty two.
thirty two.
Yeah, she's thirty two.
So అంటే ఇక్కడ వచ్చేసరికి ఈ యొక్క ఇన్ఫెర్టిలిటీ, ఏజ్ వర్సెస్ ఇన్ఫెర్టిలిటీ కూడా అనొచ్చేమో, అంతే కదండి?
Yes, definitely.
ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి ఉంటుంది. అంటే చాలామంది ఇప్పుడు అంటే ప్రజెంట్ సినారియోలో మ్యారేజ్ అంటే థర్టీ ఇయర్స్ వరకు అది ఏదో ఒకలాగా పక్కన పెట్టేస్తున్నారు అది.
Yeah,
సో థర్టీ ఇయర్స్ మినిమం అంట. థర్టీ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒక టూ టు త్రీ ఇయర్స్ మళ్ళీ వాళ్ళ settlement అని వాళ్ళ లైఫ్ అది చేస్తున్నారు.
settlement
అంటే కామన్గా థర్టీ టూ ఇయర్స్లో or thirty four, thirty two thirty five in బిట్వీన్లోనే వాళ్ళ యొక్క పిల్లల గురించి ఆలోచనలు జరుగుతుంది.
ఆలోచిస్తున్నారు. ఇక్కడ థర్టీ ఇయర్స్కి మనం మ్యారేజ్ చేసుకోవాలన్న థాట్ ఎంతవరకు అయితే కరెక్టో, అట్ the same time మనం మన బాడీని థర్టీ ఇయర్స్కి తగ్గట్టు మెయింటైన్ చేస్తున్నామా లేదా అనేది కూడా important.
అది important.
That is most exactly that is most important.
Even though వాళ్ళ ఏజ్ thirty five అయినా <laughs> that is important.
Some people conceive naturally thirty five వరకు కూడా న్యాచురల్గా కన్సీవ్ అయిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ మంత్ ఒక సి సెక్షన్ ఉంది, she's thirty eight she's thirty eight now, she's actually eighth month.
Oh <laughs>
అంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కన్సీవ్ అయి ఉన్నారు.
concept
Thirty eight naturally she conceived అవుతున్నారు. బట్ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఫుడ్ బాగుంది, the way they take the way take they take care of their body, B M I, everything that also matters.
లైఫ్ స్టైల్ బాగుంది, ఫుడ్ హ్యాబిట్స్ ఉంటుంది, weight B M I బాగుంది. Matter.
మనం లైఫ్లో అంటే థర్టీ వరకు కూడా full stress, weight gain, B M I high పెట్టుకున్నామంటే definitely it will impact egg and sperm quality.
Even మీరు ఇప్పుడు చెప్పిన క్వాలిటీస్, వాళ్ళు బిఎంఐ హైగా ఉండి, వెయిట్ ఉండి, లేకపోతే ఈ ఫుడ్ హ్యాబిట్స్ బ్యాడ్గా ఉండి, సరిగ్గా మాల్ న్యూట్రిషన్లో ఉన్నారంటే, ఈవెన్ దో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా సరే, ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మ్యారేజ్ చేసినా సరే ప్రాబ్లమే.
ప్రాబ్లం వస్తుంది. బిఎంఐ లేకపోతే ఏ ఏజ్లోనే వస్తుంది.
So this ultimate ultimately the infertility అనేటటువంటిది బేసిక్ అనేటువంటిది వాళ్ళ life style, food food habits.
Life style, food, yes,
Even మొన్న మన లాస్ట్ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసినట్టు కూడా పీసీఓడి, పీసీఓఎస్ కూడా ఇదే కారణం.
అదే సేమ్ అన్నీ మ్యాక్సిమం.
సో that's what నేను ఎప్పుడూ కూడా నేను నేను చేసేటటువంటి యొక్క డ్రైవ్స్ కామన్గా మేము ఈ యొక్క కంపెనీస్కి వెళ్ళి చేస్తుంటాం, సాఫ్ట్వేర్ కంపెనీస్ చేస్తాం, కాలేజీలు, యూనివర్సిటీలో కూడా వాళ్ళని ఫుడ్ is your medicine అనే కాన్సెప్ట్లో నేను చెప్తూ ఉంటాను క్లాసులు. వాళ్ళు ఇన్వైట్ చేసి, సార్ మీరు ఒకసారి చెప్పండి, న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ చెప్పండి అని చెప్తాను. వాళ్ళకి అదే చెప్తాను. వాళ్ళకి చెప్పిన చెప్పినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఎంతవరకు correct? Food is your medicine అనే కాన్సెప్ట్, ఆహారమే మీ ఔషధం అన్న కాన్సెప్ట్ ఇవాళ మనం నేను తీసుకొచ్చింది కాదు. ఇది ఫోర్ హండ్రెడ్ బీసీ కాలం నుంచే హిపోక్రటిస్ చెప్తున్నదే. So be food is as a medicine అన్నట్టుగా
Actually మనకి ఇంకొకటి కూడా సామెత ఉంటుంది కదండి, అతిగా తింటే అదే చెడు, తక్కువ తిన్నా అదే చెడు అని కూడా ఉంటుంది కదా.
చేయడానికి.
That's thing.
So కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే, ఇవాళ ఉన్నటువంటి మన ఫైనాన్షియల్ స్టేటస్ లేకుండా తక్కువ తినేవాళ్ళు చాలా తక్కువైపోయారు.
తక్కువ
సో ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైపోయారు.
ఏది తింటున్నారు అనేది కూడా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అది అవును.
ఏది తింటున్నారు, ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్ బయట ఎక్కువ తినటము, so oils, bad oils consumption ఇవన్నీ ఉండటం వల్ల సో <laughs>
ఫాస్ట్ ఫుడ్స్ ఇంట్లో వండుకోవడం కూడా మానేశారు కదా ఈ మధ్యన. సో అది కూడా ప్రాబ్లమే.
చాలా వరకు that's a problem.
So యాక్చువల్గా ఇంట్లో వండుకున్నప్పుడు ఇదివరకు ఏమవుతుందంటే ఒక రిజర్వ్డ్గా మన ఫైనాన్షియల్ స్ట్రక్చర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది.
చాలా అండి. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే అప్పట్లో ఏంటి అని అంటే లైక్ సర్టన్ బడ్జెట్ ఇందులోనే రావాలి ఏంటి.
రావాలి
ఇప్పుడు ఈ అంటే ఎంత ఆయిల్ మనం పర్ పర్ మంత్ కన్జ్యూమ్ చేస్తున్నాం అనేది కూడా అబ్జర్వ్ చేయలేకపోతున్నాం.
అంతే అంతే అంటే because of financial flow we have flow ఎక్కువ ఉంది. సో కాబట్టి ఎక్స్పెండిచర్ దగ్గర ఆలోచించట్లేదు. ఈ ఎక్స్పెండిచరు డిసీజ్ అని అన్న విషయం వాళ్ళు అర్థం చేసుకుంటారు,
ఇప్పుడు ఆలోచిస్తే ఏంటంటే రేపు ఏదైనా డిసీజ్ వస్తే దానికి ఎక్స్పెండిచర్ ఉండదు ఉండదు.
ఉండదు. ఎందుకంటే దానికి కూడా ఒక మంచి ఇది పెట్టుకున్నారు కదా మేడం. దానికి ఏం చేస్తారంటే ఎవ్రీ మన మెడికల్ పాలసీస్ పెట్టుకున్నారు, ఫైవ్ ల్యాక్స్ వరకు problem.
Okay, but what about physical stress what you undergo?
Physical yes
Medical financial అంటే పాలసీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ టైంలో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి? ఆ time mental health obviously that is personal what you face that.
suffer ఎవరు ఎవరు తీసుకోరు కదా, so వాళ్ళే సఫర్ అవ్వాలి,
అది మేజర్ హెల్త్ ప్రాబ్లమ్ ఏందనుకోండి, sometimes you have to deal with that life long also.
అది అంతే కదా.
అంతే.
సో మన నోటికి వచ్చేటి, నేను ఎక్కడో ఇంటర్వ్యూలో చూశాను, ఒక అతను జర్నలిస్ట్ చెప్తున్నప్పుడు చాలా చక్కటి ఇదనమాట, అంటే మనసుకు హద్దుకుపోయినట్టుగా చెప్పారు ఆయన. అన్న మొత్తం శరీరంలో అన్ని భాగాల్లో కంటే కూడా ప్రమాదకరమైనది ఏంటో తెలుసా అని అడిగాడు. ఏంటంటారు మీరు?
టంగ్
<laughs> ఎగ్జాక్ట్లీ. సో అంటే ఈ నాలుకతో తీసుకునే, లోపలికి తీసుకునేది ప్రమాదం అన్న, ఇదే నాలుకతో మాట్లాడే మాట ప్రమాదం.
ప్రమాదం
సో రెండు ప్రమాదం. కాబట్టి ఈ నాలుక రుచులకు తగ్గట్టుగా తీసుకోవటం మొదలు పెడితే అది మనకు ప్రమాదం.
ఆబ్వియస్లీ.
అలాగే ఈ నాలుకకి ఆలోచనకి దీనికి రెండింటికి సంబంధం లేకుండా మాట కూడా ప్రమాదం.
అవును
కాబట్టి ఈ దీన్ని కంట్రోల్ చేసుకుంటే ఆరోగ్యం, సొసైటీలో గౌరవం, ప్రాబ్లమ్స్ అన్నీ solve.
అవునండి. Yeah,
So thank you so much. So ఈ ఎపిసోడు యాక్చువల్గా మీ యొక్క టాపిక్ డిఫరెంట్గా ఉండొచ్చు, డిఫరెంట్గా ఉండుండొచ్చు, కానీ మీకు ఈ యొక్క సెక్సువల్ మిస్టేక్స్ అనేటటువంటిది కాకపోతే చాలామందికి అపోహలు అనేటటువంటివి ఉంటాయి.
thank you.
ఇప్పుడు చూశారు కదా, ఎన్నో మీకు తెలియనటువంటి విషయాల్ని తేటతెల్లం చేశారు డాక్టర్ గారు. సో అట్లాగే మీకు ఉన్నటువంటి అపోహల్ని మీరు తగ్గించుకోవాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు కిందకు స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు ప్రయత్నిస్తే కనుక మీకు డాక్టర్ అపాయింట్మెంట్స్ దొరుకుతాయి. Thank you so much అండి.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.